కడప జిల్లా సున్నపురాలపల్లెలో స్టీల్ ప్లాంట్ స్థాపనకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్లాంట్ ఏర్పాటుపై జేఎస్డబ్ల్యూ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. దీంతో నాలుగు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో స్టీల్ ప్లాంట్ తొలి దశ పనులు ప్రారంభం కానున్నాయి. పదకొండు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో రెండవ దశ పనులు పూర్తి చేయనున్నారు. ఈ ప్లాంటు కోసం సంస్థకు ఎకరా ఐదు లక్షల చొప్పున ప్రభుత్వం సున్నపురాళ్లపల్లెలో పదకొండు వందల ఎకరాలు కేటాయించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి తొలి దశ పనులు ప్రారంభించి ఏప్రిల్ నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ నాటికి ఉత్పత్తి ప్రారంభించాలని ఆదేశించింది. రెండు వేల ముప్పై ఒకటి జనవరి నాటికి రెండవ దశ పనులు మొదలుపెట్టి రెండు వేల ముప్పై నాలుగు ఏప్రిల్ నాటికి స్టీల్ ప్లాంట్లో రెండవ దశ ఉత్పత్తి ప్రారంభించాలని స్పష్టం చేసింది. గతంలోనే ప్లాంటుకు భూమి పూజ జరిగినా వివిధ కారణాలతో ఆలస్యం అవుతూ వచ్చింది. ఇటీవల కూటమి ప్రభుత్వం రాకతో ఈ పరిశ్రమ నిర్మాణానికి సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే సున్నపురాళ్లపల్లెలో ప్రభుత్వ అధికారులు, జేఎస్డబ్ల్యూ సంస్థ ప్రతినిధులు సర్వే నిర్వహించారు.